మాజీ మంత్రి పేర్ని నాని ఇకపై నిద్రలేని రాత్రులు గడపాలని పేర్కొన్నారు ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర రేషన్ బియ్యం మాయం కేసులో రవీంద్ర మచిలీపట్నంలో సంచలన వ్యాఖ్యలు చేశారు రేషన్ బియ్యం దొంగగా అభివర్ణించారాయన సూత్రధారి పాత్రధారి అంతా ఆయనేనని ఆరోపించారు కర్మ సిద్ధాంతం నుంచి ఎవరూ తప్పించుకోలేరని ఏ తప్పు చేయకపోతే ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్లారని ప్రశ్నించారు తప్పు చేయకపోతే ప్రభుత్వానికి ఎందుకు డబ్బు కట్టారని మంత్రి నిలదీశారు కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకి ఎదిగితే ఆరు నెలలుగా బంద్రలో పేర్ని నాని తిరిగేవారే ఏడు వేల ఐదు వందల ఎనభై బస్తాల బియ్యాన్ని బొక్కేసి ఇవాళ వచ్చి నీతి కవులు చెప్తా ఒక డ్రామా ఒక అపూర్త కల్పన సృష్టించాలని ప్రయత్నం చేస్తాను ఒక బస్తా రెండు బస్తాలు కాదు ఏడు వేల ఎనిమిది వందల బస్తాలు ఎవరి వల్ల అవుతుంది తీటాకి ఒక బస్తా రెండు బస్తాల నీ అనుమతి లేకుండా నీ గూడంలో నుంచి మేము వెళ్ళిపోతే నాకు సంబంధం లేదని చెప్పి తప్పించుకు తిరగడానికి ప్రయత్నం చేస్తే డబ్బులు కట్టేస్తే ఆ పాపం నేరం సమిసిపోద్దు మీరు అనుకుంటా ఉన్నారు కర్మఫలం మేమెవరు చెక్కర్లా కర్మఫలాన్ని ఎవరు తప్పించుకోలేరు భగవంతుడైన క్షమిస్తారు గాని కర్మఫలం క్షమించదని చెప్తారు వాళ్ళ అదే జరుగుతుంది విషయంలో ఒక ఈత జ్ఞానం లేనటువంటి వ్యక్తి నువ్వు నీ భార్య నడడం పెట్టుకుని మీ భార్య ద్వారా ఇవాళ రాజకీయంగా లబ్ధి పొందాలి లేకపోతే సంపద పొందాలని నువ్వు అనుకుంటున్నామేమో అది సాధ్యం కావు ఇవాళ దీనికి సూత్రధారి పేరు పేరు నాని కేసు నుంచి తప్పించుకోలేడు మీకు నిద్రలేని రాత్రులే స్టార్ట్ అయినాయి మీరు చేసినటువంటి పాపాలు గొడవన్ కుస్తే తాళాలు తీటాకి ఎందుకు ఎందుకు రాలే ముందుకి ఫస్ట్ రోజు విజిలెన్స్ వాళ్ళు వచ్చారు నువ్వు ఏ తప్పు చేయకపోతే విజిలెన్స్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఎందుకు తాళాలు తీలా